పరులు రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో నడపాలన్న ఆకాంక్షతో ఎన్ని అవరోధాలు ఎదురైనా వెన్ను చూపని వెనుకడుగేయని ధీరులు 2047 స్వర్ణాంధ్రలో సుసంపన్నమైన, ఆరోగ్యకరమైన, ఆనందకరమైన రాష్ట్రాన్ని నెలకొల్పాలన్న సదాశయంతో స్వర్ణాంధ్ర 2047 విజన్ను రూపొందించిన భవిష్యత్ దార్శనికుడు
Hello
ఏనాడు నీ పరిపాలన మాకు వరం,
నేడు ఈ jammalamaduguలో గువ్వల చెరువులో
hello
నీ వల్లే
జరగబోతున్న ప్రజావేదిక కార్యక్రమానికి విచ్చేస్తున్న మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు
okay.
జిల్లా కలెక్టర్ గారితో కలిసి మన ముందుకు విచ్చేస్తున్న మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కడప జిల్లా jammalamadugu గూడెం చెరువు ప్రజానీకం అందరి తరపున స్వాగతం, సుస్వాగతం.
ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా.
అదిగదిగో వస్తున్నారు. చప్పట్లతో ముఖ్యమంత్రి గారికి ఘన స్వాగతం ఇవ్వవలసిందిగా కోరుతున్నాను.
నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.